హలో నమస్తే అందరికీ, నేను మీ Sravanthi. Welcome to curry meal channel. ఇంతకంటే ఇంకేం కావాలండి, వెజిటేరియన్స్ అయితే పండగ చేసుకుంటారు. సాటర్డే నేను ఫాస్టింగ్, నేను చాలా బాగా ఎంజాయ్ చేసా ఈ కర్రీ తిని. చాలా బాగుందండి. చూస్తుంటే మీకు కూడా అర్థమవుతుంది కదా ఎంత బాగుందో. మా ఇంట్లో కూడా అందరు మెచ్చుకున్నారు. సో లేట్ చేయకుండా వీడియో చూద్దాము. ఒక పావు కేజీ దొండకాయలు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇందులోకి ఒక two teaspoons corn flour వేసుకోవాలి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్లు బియ్యం పిండి వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్లు శనగపిండి వేసుకోండి. ఒక టీ స్పూను కారం వేసుకోవాలి. అలాగే ఇది Kashmiri chilli powder one teaspoon వేసుకుంటున్నానండి. ఇది కలర్ కోసమే, కలర్ మంచిగా అనిపిస్తుంది మీకు, లేదంటే స్కిప్ చేయండి. ఒక టీ స్పూను కొంచెం సాల్ట్ వేసుకోండి, మీరు టేస్ట్ని బట్టి వేసుకోండి. కొంచెం పసుపు వేసుకోండి. మొత్తం ఒకసారి ఉప్పు కారం అన్నీ మంచిగా దొండకాయలకు పట్టించాలి. కొన్ని వాటర్ ఇలా చల్లుకోవాలి. ఇలా చల్లుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోండి. అప్పుడు పిండి కరెక్ట్గా పడుతుంది. దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేడి చేసుకోండి. వేడైన తర్వాత ఇలా దొండకాయ ముక్కలు వేసుకోవాలి. దొండకాయ ముక్కలు కొన్నే వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. వాటికి ఫ్రై అవ్వడానికి కొంచెం స్పేస్ ఉంచండి. వీటిని ఎంబడే కలపకండి, కలిపితే పిండి అనేది వాటికున్న పిండి రాలిపోతుంది ఆయిల్లోకి. సో కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకో వైపుకు తిప్పుకొని ఫ్రై చేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా అన్ని దొండకాయ ముక్కల్ని ఇదే విధంగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. వీటిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకో ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇందులో వన్ టీ స్పూను ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిర్చి ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక చిన్న కప్పు పల్లీలు వేసుకోవాలి, స్మాల్ కప్పు. ఈ పల్లీల్ని కొంచెం వేయించుకోండి, మాడనివ్వద్దు. కొంచెం రెడ్ కలర్ వచ్చే మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఇప్పుడు కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లి వేస్తే మంచి టేస్ట్ ఉంటుందండి, అండ్ హెల్త్కి కూడా మంచిది.
ఇప్పుడు అదే కప్పుతోని జీడిపప్పులు వేసుకోండి. స్మాల్ కప్పు జీడిపప్పులు కొంచెం వేయించుకోండి, మాడనివ్వద్దు. కొన్ని కరివేపాకులు వేసుకోండి. కరివేపాకులతో మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇది కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న దొండకాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు మనం సిమ్లో పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని హాఫ్ స్పూను కారం వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ వేసుకోండి. ఒక టీ స్పూను ధనియా పౌడర్ వేసుకోండి. ఒక టీ స్పూను వేయించిన జీలకర్ర వేసుకోండి. ఈ జీలకర్రతోని మనకు కర్రీ మరింత టేస్టీ ఉంటుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇదంతా లో ఫ్లేమ్లో పెట్టుకొనే చేయాలి. ఫ్రై చేసుకున్నప్పుడు మాత్రము మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. అంతే అండి, dondakaya fry రెడీ అయిపోయింది. మీరు ఎప్పుడైనా వెజ్ ఎంజాయ్ చేయాలంటే దొండకాయ మాత్రం అందులో రాజు అని చెప్పాలి. చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.